హలో అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Sikkolu Suryaveda. ఈరోజు నేను పాతకాలం రెసిపీ, మా అమ్మ అమ్మమ్మల నాటి రెసిపీ అండి ఇది. దీన్ని మొనండలు అంటారు. రాగిపిండితో తయారు చేస్తారు. వీటిని వరినాట్లు వేసేటప్పుడు చేస్తారండి. ప్రత్యేకంగా వరినాట్లు వేసేటప్పుడు ఇవి దేవునికి నైవేద్యంగా పెడతారు. అందుకే వీటిని తయారు చేసేవాళ్ళు. శ్రీకాకుళం సైడ్ అండి వరినాట్లని వరి మొనలు అంటారు. ఇవి వరి మొనలు వేసేటప్పుడు గౌరీదేవికి నైవేద్యంగా పెడతారండి. అందుకే మొనండలు అంటారు వీటిని. అలాగే ఈ ప్రాసెస్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనకి స్వీట్కి సరిపడా బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ వేసి కరగబెట్టుకోవాలండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నా కరిగిపోతుంది. కానీ తొందరగా కరగాలంటే కాసేపు వేడి చేసుకుంటే సరిపోతుంది. కొంచెంసేపు వేడి చేసిన తర్వాత బెల్లం అంతా కరిగిపోతుంది కదా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు వేరే బౌల్లో రాగిపిండి తీసుకోవాలి. నేను ఒక 3 కప్పులు తీసుకున్నానండి. నేను బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాను కదా, అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం వడగట్టుకొని కలుపుకోవాలి. ఇలా బెల్లం వాటర్ అంతా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత దానిలో ఉండే డస్ట్ ఏదైనా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిని నీట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా ఒకేసారి బెల్లం వాటర్ వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకేంటంటే ఆ లూజ్ అవ్వకుండా కొంచెం తిక్కుగా ఉంటుంది. ఇలా మొత్తం అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇలాచీ పొడి వేసుకొని, అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత చేత్తో మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఉండలు నీట్గా వస్తాయి. పిండంతా కలిసేలాగా ఇలా బెల్లం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా చేత్తో ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేత్తో ఒత్తుకోవాలి. చూసారా, నేను పాతకాలంలో ఇలాగే చేసేవాళ్ళండి. ఆ విధంగానే నేను చేస్తున్నాను. మనకి నచ్చిన షేపులో ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. చూసారా, ఇలా వేళ్ళు అచ్చులు పడేలాగా చేశాను. అలాగే చేసేవాళ్ళు అనమాట. అప్పుడు అన్నీ ఈ విధంగా తయారు చేసుకొని కొన్ని బాల్స్లా కూడా చేశానండి. ఇది చాలా బలమైన ఆహారం అండి. ఆ రోజుల్లో ఇలాంటి ఫుడ్ తినేవాళ్ళు కాబట్టి ఆరోగ్యంగా బలంగా ఉండేవాళ్ళు. ఎంత పనైనా ఈజీగా చేసుకునేవాళ్ళు. కానీ ఇలాంటి ఫుడ్ ఈ రోజుల్లో మనకు చాలా మందికి తెలియదండి. కానీ అప్పుడప్పుడైనా సరే ఇలాంటివి చేసి పిల్లలకు పెడుతూ ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది, బలంగా తయారవుతారు. నేను పాత పద్ధతిలోనే చేస్తున్నానని చెప్పాను కదండి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని వరిగడ్డి కొంచెం తీసుకోవాలి. ఇలా వరిగడ్డి మీద వేసి చేసేవాళ్ళండి అప్పుడు. నేను కూడా అదే రకంగా చేస్తున్నాను. ఎందుకంటే నాకు అలా చేయాలనిపించింది, అది మీకు చూపించాలని చేస్తున్నాను.
చూసారా, ఇలా వరిగడ్డిని ఇడ్లీ పాత్రలో వేసుకొని దానిపైన కొంచెం వాటర్ వేసుకోవాలి. మొత్తం అంతా నీట్గా ఇలా సర్దుకున్న తర్వాత గడ్డి మొత్తం తడిసేలాగా నీళ్ళు ఇలా చిలకరించుకోవాలి. ఇలా మొత్తం గడ్డి తడుపుకున్న తర్వాత అప్పుడు ఏంటంటే డైరెక్ట్గా గడ్డి పైన వేసేసేవాళ్ళండి, కానీ నేను దానిపైన క్లాత్ వేసి వేస్తున్నాను. అతని ఇలా గడ్డి పైన నీట్గా సర్దుకోవాలి. క్లాత్ని కూడా తడిపి వేసుకున్నానండి, లేకపోతే అంటుకుపోతాయి. అందుకే క్లాత్ని తడిపి నీట్గా ఇలా గడ్డి పైన సర్దుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా ఉండలు పెట్టుకోవాలి. ఇలా గడ్డి మీద పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా వీలు కాకపోయినా సరే వేరే పద్ధతిలో కూడా చేశానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మొత్తం అంతా పెట్టుకున్న తర్వాత ఇలా మొత్తం అన్ని సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత మూత పెట్టి ఆవిరి పట్టించుకోవాలి. 5-6 నిమిషాలు ఆవిరి పట్టించుకుంటే సరిపోతుంది. తొందరగానే ఉడికిపోతాయండి ఇవి. ఇడ్లీ ఉడికినట్టుగానే తొందరగానే ఉడుకుతాయి కాబట్టి 5-6 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా చేత్తో తీసేసుకోవాలి. ఇలా మొత్తం వేరే ప్లేట్లోకి తీసుకొని సర్దుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇవేనండి ఎంతో ఆరోగ్యంగా ఉండే మనకి ఎంతో హెల్త్కి ఉపయోగపడే షుగర్ కానీ ఆయిల్ కానీ వాడకుండా చేసే మొనండ్లండి. పాతకాలం రోజుల్లో ఇలా చేసుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పుడు వేరే పద్ధతిలో చేశానని చెప్పాను కదా, ఇలా ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కూడా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఆరోగ్యకరమైనవి కూడా. ఇలా చేయడం వల్ల ఇలా చేసి తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. ఓకే అండి, thank you for watching. Bye bye.